Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా బొలెరో వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా బొలెరో వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra Bolero Neo N10 vehicle ఇది. మోడల్ వచ్చేసి 2022 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 30,000 మాత్రమే తిరిగింది. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ మాత్రమే. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సీల్ టైర్స్ ఉన్నాయి 4, ఒక స్టెప్ని కూడా ఉంది. వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 10,25,000 మాత్రం చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra Bolero Neo N10 vehicle 2022 model. Reading వచ్చేసి 30,000 తిరిగింది. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ వెహికల్. Registration వచ్చేసి హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్, సింగిల్ ఓనర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి 10,25,000. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.